యాక్చువల్లీ ఇది హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంటుంది, నెంబర్ వన్. ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళ ఫాదర్ తర్వాత వీళ్ళు తీసుకున్నారు. కానీ ఇక్కడ ఎట్లా ఉందంటే ఒక మార్కెట్ లాగా ఉంది. వాళ్ళు ఇచ్చేది జస్ట్ స్లిప్ ఇస్తున్నారు, అది ఒరిజినల్లా కాదా అనేది ఇంకా ఏమీ తెలియదు. అది ఒరిజినల్లా కాదా ఏమి జస్ట్ స్లిప్ ఇస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే one fifty five for example market rate ఇంకో మూడు వేలు ఎక్స్ట్రా వేసి మరీ తీసుకుంటున్నారు అమౌంట్. ప్లస్ ఎవరు వస్తే వాళ్ళు ఒకవేళ వద్దంటే రిటర్న్ తీసేసుకున్నారు, కావాలన్న వాళ్ళు తీసుకున్నారు. కానీ ఇక్కడ పబ్లిక్ అయితే చాలా ప్రాబ్లం అవుతున్నారు. మరి పోలీసు వాళ్ళు అంత దాన్ని ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు పబ్లిక్ కూడా. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇట్లా కట్టేశారు, బౌన్సర్లు పెట్టేశారు, వాళ్ళు లోపల కూర్చున్నారు మంచిగా. ఇక్కడ ఏమో పాపం వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే ఎక్కడి నుంచో ఊర్ల నుంచి అక్కడి నుంచి వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఫెసిలిటీ ఇచ్చేటట్టు, లేకపోతే టోకెన్ తీసుకుని పలానా టైంకి రమ్మని చెప్పటము ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్, అసలు ఏముందో తెలియదు అక్కడ, ఒరిజినల్ ఉందా ఏముందో తెలియదు. కానీ ఇస్తున్నారు, పబ్లిక్ నమ్ముతున్నారు వందేళ్ళ నుంచి. కానీ ఈ పా వీళ్ళు పడుతున్న పాటలు చూస్తుంటే పబ్లిక్ ఆఖరి పోలీసు వాళ్ళు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు అంతే. వాళ్ళు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి ఇప్పుడు ఆఖరికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు వచ్చారు మనుషులు, వాళ్ళు లోపలికి పంపించట్లే, పోనీ వాళ్ళని పంపించలే. ఈ పబ్లిక్ ఎంతెంతసేపు నుంచి ఉన్నారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉన్నారు. టోకెన్ మళ్ళీ పదింటికి ఇస్తారంట, ఏడింటికి క్లోజ్ చేస్తారు. ఇది కొద్దిగా ఏంటంటే గవర్నమెంట్ కూడా చూస్తే, ఇంకోటి జిఎస్టీ కడుతున్నారో లేదో ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఎందుకంటే ఇస్తున్నారు తీసుకున్నారు అంతే, బిల్లు లేదు ఏం లేదు. ఈవెన్ బయట పబ్లిక్ ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ షాప్కి వెళ్ళాం అనుకో, వాడు ఇవ్వకపోతే బిల్లు అడిగి తీసుకోండి అంటారు. ఇక్కడ జిఎస్టీ కడుతున్నారో ఏముందో ఏం తెలియదు. కానీ ఈ బౌన్సర్లు పెట్టేసి వాళ్ళకు ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు, లోపల వాళ్ళు ఉండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఎంతసేపు ఒక్కొక్కరు బాత్రూమ్లు లేవు, బా ఊర్ల నుంచి వస్తున్నారు, వాష్రూమ్లు లేవు, ఏమి లేవు, మంచినీళ్ళు లేవు, ఏం లేవు. వాళ్ళు తీసుకునే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు డబ్బులు. ఇది మీరు గవర్నమెంట్కి తెలియజేస్తే బాగుంటుంది.
Gold rate one lakh eighty eight thousand అంటున్నారు. పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ వచ్చినా ఇప్పటిదాకా నిలబడ్డా ఈ లైన్ దాకా ఫోర్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ ఉంది అంటున్నారు.
ఇప్పుడు ఎంత కొందామని వచ్చారు?
నేను నేనా ఐదు తులాలు కొందామని వచ్చిన బంగారం.
ఐదు తులాలు కొందాం. రేట్ రేట్ అట్లానే ఉంది కదా.
రేట్ ఏమి పెరిగింది నిన్నటికి ఇలాడికి. నిన్న వచ్చినాము, నిన్న ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఉండే, ఇవాళ ఒక లక్ష ఎనభై ఎనిమిది వేలు అవుతుంది అంటున్నారు.
మూడింటికి వచ్చినాం, ఉదయమే టోకెన్స్లు ఇచ్చిరట. ఇప్పుడు టోకెన్స్ లేవంటారు, రేపు ఉదయం రమ్మంటారు.
ఇప్పుడు గోల్డ్ కొననీకి వచ్చారా?
గోల్డ్ కొనడానికి వచ్చినాం.
ఎంత కొందామని వచ్చారా?
ఏదో రెండు తులాలు అట్లా.
ఏమనిపిస్తుంది గోల్డ్ రేట్ పెరిగినాక?
ఏమనిపిస్తుంది, ఎప్పుడు ఎప్పుడు పెరుగుతుందో ఏం అర్థం కావట్లేదు కదా.
తగ్గిద్ది అనుకుంటున్నారా?
ఏమో తగ్గనేటట్టు ఏం అనిపిస్తలే.
మరి ఇప్పుడు ముందే తీసుకుని అట్టు పెట్టుకుంటారా లేకపోతే ఎట్లా?
ఇంకా ముందేం తీసుకున్నా, అదే ఈరోజు తీసుకుందామనే వచ్చాము అంతే.
ఆ.